Mass TV news కి స్వాగతం. కదిరి తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ కు ఎన్నికల ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం రాత్రి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వంకమద్ది గ్రామంలో ఎన్నికల ప్రచారం చేశారు.
పోరెడ్డివారిపల్లి, పుల్లగూర వారిపల్లి, పెదరాంపల్లి గ్రామాలకు చెందిన ప్రజలు ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలు కందికుంటకు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లను రెండు ఓట్లు వేసి ఒకటి పార్లమెంటుకు, రెండవది శాసనసభకు సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కందికుంట అభ్యర్థించారు. ఇరవై కుటుంబాలు వైసీపీ నుండి తెదేపా పార్టీలో చేరి పార్టీ కండువాలు కప్పుకున్నారు. కార్యక్రమంలో తెదేపా నాయకులు వంకమద్ది రవి, నరసింహులు, అంజనప్ప నాయుడు, నాగేంద్ర, సుధాకర్ రెడ్డి, బసిరెడ్డి వెంకటయ్య, గంగాశేఖర్, రాహుల్ వీరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.